నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ముఖ్యంగా రెండు శుభవార్తలు అయితే రావడం జరిగిందండి. సో అందులో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. Rythu Bharosa పైసలు అనేది ముందుగా ఎవరెవరి అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు విడతల్లో కలిపి 15,000 రూపాయలు అయితే వారి వారి ఖాతాల్లో జమ చేస్తామని, ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఒక 3,000 రూపాయలు అనేది తగ్గించి ఎకరానికి 12,000 రూపాయలు అనేది జమ చేస్తామని చెప్పారు. అనుకున్నట్టుగానే వానాకాలం సీజన్ సంబంధించి Rythu Bharosa అనేది ప్రభుత్వం కొంత కొత్త కొత్త రూల్స్ ప్రకారం, దాంతోపాటు ఎవరైతే అనర్హులు ఉన్నారో వారిని తొలగించి Rythu Bharosa అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందట. సో ఇందుకు సంబంధించి ఎవరి ఖాతాల్లో ముందుగా జమ కాబోతుంది, సో ఇందులో ప్రధానంగా వీరికి రావన్నమాట. సో ఎవరికి రావు, ఏంటి, ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఎందుకంటే ఇటీవల కాలంలోనే మనం చూసాం, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఏదైతే ఉందో, మోదీ పైసలు అంటామో, అవి తాజాగా రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ పోయిన నెలలో మనం తీసుకోవడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు 21 విడత నిధులకు సంబంధించి దాదాపు 42,000 రూపాయలు జమ కావడం జరిగింది. కొంతమందికి 20 విడత, 21 విడత ఇలా రిలీజ్ చేస్తే దాదాపు 4,000 రూపాయలు జమ కావడం జరిగింది. కొంతమందికి రాలేదంటున్నారు. అటువంటి వారు కూడా తప్పనిసరిగా ఈ పత్రాలు ఇచ్చినట్లయితే వారికి మరోసారి అవకాశం అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం ముఖ్యంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి మరో ఊహించని శుభవార్త అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి టాపిక్లోకి. తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుందనమాట. ఎందుకంటే ఇప్పటికే వ్యవసాయ భూములు ఎవరికైతే కలిగి ఉన్నారో వారికి సంబంధించి కీలక సంస్కరణ దిశగా శ్రీకారం చుట్టిందనమాట. అదేంటంటే భారత పౌరులకు ఎలాగైతే ఆధార్ కార్డు ఉందో అలాగే రాష్ట్రంలో ప్రతి వ్యవసాయ భూమికి కూడా ఒక ప్రత్యేక ఐడితో కూడినటువంటి నెంబర్ను, భూ ఆధార్ కార్డును జారీ చేయాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించిందనమాట. సో దీనివల్ల మరి ఎప్పుడు అందిస్తారు, దాంతోపాటు ప్రయోజనాలు ఏంటనేది చూసుకున్నట్లయితే భూములకు చట్టబద్ధ గుర్తింపు ఇవ్వడంతో పాటు భూ సంబంధిత లావాదేవీలు అంటే కొనుగోలు అమ్మకాలు జరిగిన టైంలో కావచ్చు మరింత పారదర్శకత పెంపొందించడానికి, అదేవిధంగా భూ యాజమాన్య హక్కు కలిగి ఉండడానికి ఇది ఒక ఆధార్ ఏదైతే భూ ఆధార్ కార్డు అనేది రైతులకు అందించాలని ప్రభుత్వం ఇవ్వడానికి యోచిస్తుందన్నమాట. సో ఇందుకు సంబంధించి ఇప్పటికే రెవెన్యూ శాఖ ఏం చేసిందంటే ఎం భూ ఆధార్ అనేటువంటి ఒక ప్రత్యేక యాప్ అనేది తీసుకురావడం జరిగింది. అందులో ప్రారంభించారనమాట. ఈ యొక్క యాప్ ద్వారా భూమి వివరాలు ఏదైతే డిజిటలైజేషన్ చేశారనమాట. చేయడం వల్ల యాజమాన్య హక్కులు ధృవీకరించుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి వ్యవసాయ భూములు రంగంలో అనేక కీలక ప్రయోజనాలు అయితే కలగబోతున్నాయి. మొట్టమొదటిగా భూములకు సంబంధించి ఒక ప్రత్యేక ఐడి నెంబర్ అనేది ఇస్తారనమాట. అది ప్రత్యేకంగా ఎవరికైతే భూమి ఉందో వారికి మాత్రమే ఉంటుంది. దాంతోపాటు మరొక భూమికి ఈ భూమికి సంబంధించి ఐడి అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎలాగైతే ఉందో సో మాస్టర్స్గా నెంబర్ అనేది మారుతూ ఉంటుంది అని చెప్పేసి ప్రయత్నం చేశారు. అదేవిధంగా తరచుగా తలెత్తే వివాదాలు భూములకు సంబంధించి ఉన్నాయో అదైతే ఫేక్ సర్టిఫికెట్, ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి పట్టాలు చేసుకోవడం ఇలాంటివి ఉండే కదా, ఇక్కడ నుంచి అలా అయితే కుదరదనమాట. యాజమాన్య హక్కులకు సంబంధించి ఇక కొన్ని గ్రామాల్లో సంబంధించి నక్ష కూడా లేదనమాట. వారికి సర్వే చేస్తున్నారు. సర్వేలు కూడా ఇప్పటికే అలాట్మెంట్ అయితే చేయడం జరిగింది కదా. మొత్తం ఇవన్నీ కూడా డిజిటలైజేషన్ చేసే విషయంలో భూ రికార్డులకు సంబంధించి గతంలో ధరణి ఉంటే ఇప్పుడు భూభారతి అయితే తీసుకురావడం జరిగింది కదా. సో పారదర్శకత పెంపొందించేందుకు అక్రమాలకు ఆస్కారం తగ్గుతుంది. ప్రభుత్వం అందించే ఇప్పుడు మనకు రైతు బంధు ఏదైతే ఉందో గతంలో మనకు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో 5,000 రూపాయలు జమ చేస్తే ఇప్పుడు 1,000 రూపాయలు పెంచేసి 6,000 రూపాయలు జమ చేస్తున్నారు Rythu Bharosa. పంటలకు సంబంధించి అదేవిధంగా బీమా కావచ్చు, రైతులకు సంబంధించి ఏదైతే రైతు బీమా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కార్డు ఉంటేనే మనకు వర్తిస్తుంది అనమాట. సో ఇది తప్పనిసరిగా ఇవన్నీ ప్రయోజనాలు అయితే చేకూరుతాయి అన్నమాట. మరి ఈ కార్డు ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 11, 14, 17 తేదీలో ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఇవి అయిపోయిన వెంటనే స్థానిక సంస్థల తర్వాత మనకు జనవరి 26 తారీఖున అంటే జనవరి 26, 2026లో భూ ఆధార్ కార్డులు పంపిణీ అనేది ప్రారంభించబోతున్నారు అనమాట జనవరి మొత్తంలో. సో మొత్తం మీద ఈ కార్డులు అనేది అందిస్తారన్నమాట. సో దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు అని చెప్తున్నారు. ఎందుకంటే భూమి గుర్తింపు ఇవ్వడం కాకుండా రైతులకు భూములపై మరింత భద్రత, వారికి నియంత్రణ కట్టుదిట్టంగా ఉంటుందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. రైతులకు సంబంధించి ఇది మొదటి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 6 గ్యారెంటీలకు సంబంధించి ఇందులో వచ్చేసి మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పెన్షన్, Rythu Bharosa అనేది ప్రధానంగా ఉన్నాయన్నమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ రైతులకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చొప్పున 2 విడతలు వచ్చేసి 6,000 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పారు కదా. సన్న ధాన్యం ఎవరైతే పండిస్తారో వారికి బోనస్ డబ్బులు అనేది అందించేందుకు ప్రోత్సహించారని చెప్పేసి 500 రూపాయల క్వింటాకు బోనస్ రూపంలో ప్రభుత్వం అనేది అందిస్తుంది. సో గతంలో రాని వారికి కూడా ఈ మధ్యకాలంలో డబ్బులు కూడా రావడం జరిగింది. మెంతా తుఫాన్ వల్ల కూడా నష్టపోయిన అయితే రైతులకు సంబంధించి 10,000 రూపాయల అకౌంట్లో కూడా జమ చేస్తున్నారు కదా. అయితే ఈ సీజన్లో ఇప్పటికే సన్న వాళ్ళు అమ్మిన రైతులకు 314 కోట్ల బోనస్ అనేది చెల్లించడం జరిగిందనమాట. అయితే రైతులకు సంబంధించి మరింత మేలు చేసేందుకు గాను రైతు భరోసా కంటే ముందే మనకు రైతులకు 2 లక్షల లోపు పంట రుణమాఫీ చేసే కార్యక్రమం ద్వారా ఏకంగా 25.35 లక్షల మంది రైతు కుటుంబాల్లో ఈ రుణమాఫీ అనేది చేసి తీరామని, తొలి ఏడాదిలోనే దాదాపుగా 20,616 కోట్లు రుణమాఫీ చేశామని, ఇవన్నీ కూడా ఖర్చు చేశామని ప్రభుత్వం అనేది తెలియజేసే ప్రయత్నం అయితే చేసిందనమాట. సో ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో కూడా ఎకరానికి 12,000 రూపాయల చొప్పున రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం కింద మొత్తం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి 1,57,51,000 ఎకరాల్లో సంబంధించి 69,886,548 మంది రైతుల బ్యాంక్ ఖాతాలో నిధులు జమ చేశామని, గత సీజన్లో కేవలం 9 రోజుల్లోనే 8,744 కోట్లు జమ చేశామని, సో అలాగే భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా ఏటా 12,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం అందించేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా రిలీజ్ చేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. అయితే తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. 6 గ్యారెంటీలకు సంబంధించి ప్రభుత్వం ముఖ్యంగా ఎంతెంత ఖర్చు చేసింది ఏందని చెప్పేసి వివరాలు ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణానికి 842 కోట్లు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి 500 రూపాయలకు 700 కోట్లు రిలీజ్ చేశారు. 200 యూనిట్ల లోపు ఉచిత కరెంట్ సంబంధించి 3,400 కోట్లు, ఇలా రైతు భరోసాకు 21,426 కోట్లు, రైతులకు సంబంధించి 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 20,000 కోట్లు, ఇందిరమ్మ ఇళ్లకు 3,200 కోట్లు, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు సంబంధించి 15,600 కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి మరొక 3,000 కోట్లు, ఇలా ప్రభుత్వం పెద్దపీట వేసిందని చెప్పే ప్రయత్నం చేశారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ మనకు ఇప్పుడు ఆల్రెడీ PM Kisan అనేది వచ్చిందంటే యాసంగి సీజన్కు డబ్బులు అనేది ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు యాసంగి సీజన్ డిసెంబర్లోనే రావడంతో రైతులు పంటలకు సంబంధించి వేసే సమయంలో అప్పులు తెచ్చుకొని వివిధ మార్గాల్లో గత పంటను అమ్ముకున్న వాటితో పాటు కొత్త పంటలు అయితే సాగు చేస్తున్నారు. ఈ టైంలో ఇస్తే రైతులకు మరింత మేలు చేసిన వారు అవుతారని చెప్పేసి రైతులు అయితే భావిస్తున్నారు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ప్రభుత్వం ఇటు ఆర్థిక లోటు బడ్జెట్ కారణంగా ఏదైతే ఆర్బీఐ దగ్గర బాండ్ల వేలం రూపంలో వేసి ఈ డబ్బులు దాదాపు నిధులు సమీకరించే పనులు అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చిన వెంటనే ప్రభుత్వం ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో ఎవరికైతే రైతు భరోసా పైసలు రావో వారికి రావన్నమాట. ఎందుకంటే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు అవి ఉన్నాయి కదా, సో వారిని తొలగించారు. ఎవరైతే అర్హులు ఉన్నారో మరి ఒకసారి దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ కూడా ఇచ్చారు అప్పట్లో. సో ఒకవేళ మీరు పోయినసారి కూడా రాకపోయినట్లయితే మేము అర్హత ఉన్నట్లయితే ఈవోని సంప్రదించండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే మనకు గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకంటే PM Kisan 2,000 రూపాయల చొప్పున 3 విడతలు 6,000 రూపాయలు కదా, త్వరలోనే దీన్ని 9,000 రూపాయలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.